పట్టణ కేంద్రంలోని అశోక్ స్వామి నూతనంగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో బుధవారం రోజున నల్లగొండ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రేగట్టే మల్లికార్జున్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజల్లో పాల్గొని భక్తులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. పూజా కార్యక్రమంలో పులెంల ముత్తయ్య గౌడ్, ప్రజ్ఞాపురం రామకృష్ణ, బాణాల భాస్కర్ రెడ్డి, కృష్ణయ్య, వేముల సత్తయ్య గౌడ్, తొండల్వాయి మాజీ సర్పంచ్ బింగి కొండయ్య యాదవ్, జలా సీతక్క, సైదులు యాదవ్, సల్ల సతీష్, వేముల వెంకన్న గౌడ్, వేణుగోపాల స్వామి దేవస్థాన చైర్మన్ దోసపాటి ప్రసాద్, ఆంజనేయ స్వామి దేవస్థానం అర్చకులు ఉత్తరపల్లి నరసింహాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో అశోక్ స్వామి ఆధ్వర్యంలో నూతన గుళ్ళ ప్రారంభం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో, అదేవిధంగా కనకదుర్గ మాత ఆశీస్సులతో. నిజంగా కూడా ఈ విగ్రహాలు చూస్తూ ఉంటే విజయవాడ అమ్మవారి లెక్కనే అనిపిస్తూ ఉంది. కనకదుర్గ మాత, రేణుకా ఎల్లమ్మ కూడా చాలా అద్భుతంగా ఉంది. నిజంగా భగవంతుడు అశోక్ స్వామి.
మహారాజాయ నమః. వరుస నిలబడండి, ఎవరు నాయకులు ఉన్నారు.
అన్న ఒక్కసారి.
అయ్యా నమస్కారం.
రామకృష్ణ.
పాటు వచ్చినటువంటి నాయక బృందం అంతా కూడా ఆ ధ్వజస్తంభం దగ్గర టెంకాయ సమర్పించి అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. వారందరికీ కూడా అశోక్ స్వామి ఈ యొక్క దేవస్థానం భక్త బృందం పక్షాన వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన అమృతాంబరిం ఆయు బ్రాహ్మ చ బ్రాహ్మ చ కీర్తిం ప్రజాందరు భాగధేయేనైవైనం ప్రణయతి బ్రహ్మణో పౌరుష.